అందరికీ నమస్కారం. నా పేరు లబ్బే రాఘవ, వైయస్ఆర్సీపీ పార్టీ ఎస్సీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక హింసని ఒక ఎజెండాగా పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ప్రజలను మరియు మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను అన్యాయంగా వాళ్ళని చంపాలని ఒక కుట్రపూరితంతోనే ఈ కూటమి ప్రభుత్వం పోతుందని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నిన్నట జరిగిన బీసీ ఎమ్మెల్యే అయినటువంటి జోగి రమేష్ అన్నగారి పైన జరిగిన హత్యాయత్నం దాడిని మేము తీవ్రంగా వైయస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఈరోజు మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకే రక్షణ లేకపోతే ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి సామాన్యమైన ప్రజలకు ఎలాంటి రక్షణ ఉందో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సిన సమయం వచ్చింది. కూటమి ప్రభుత్వానికి వైయస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒక్కటే హెచ్చరిస్తున్నాం, చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని. మీరు చేస్తున్న ఏదైతే ఈ హింసను ప్రోత్సహిస్తూ ముందుకు పోతున్నారో ఈ ఇలాంటి చర్యలు పనికిరావని హోమ్ మినిస్టర్ గారు వచ్చి మీరు స్టేట్మెంట్లు ఇవ్వడం కాదండి. ఈరోజు ఎవరైతే తెలుగుదేశం పార్టీ గూండాలు కానీ రౌడీ షీటర్లు కానీ ఈ కూటమిలో భాగస్వామైన ప్రతి ఒక్కరూ ఈ విషయం పైన దాడులు చేస్తున్న వాళ్ళపైన మీరు ఎటువంటి వరకు చర్యలు తీసుకున్నారు, కేసులు కట్టారని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు చెప్పాల్సి ఉంటుంది. చెప్పని పక్షంలో మీరు వెంటనే హోమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేయాలని మేము వైయస్ఆర్సీపీ పార్టీ తరఫున తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.